మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఇంకొంతమంది పూల సువాసన లక్ష్మీదేవికి చేరాలని పూల రేకులు ఉన్న భాగం అమ్మవారి వైపు ఉంచి కాడను మన వైపు పెడతారు. ఇలా కూడా చేయకూడదు. పూలను సమర్పించేటప్పుడు కాడ క్రిందకు ఉండేలా చూసుకోవాలి, క్రిందకు ఉండేలా పెట్టాలి. మరికొంతమంది తెలివిగా పూల కాడ తీసేసి దానిని అమ్మవారి వైపు ఉంచి పూలను మన వైపుగా పెడతారు. ఇలా చేయటం వలన కూడా దరిద్రం చుట్టుకుంటుంది. కావున మీరు కూడా పూజలో పూలను సమర్పించే విషయంలో ఇప్పుడు మనం చెప్పుకున్న నియమాలను పాటించి ఎలాంటి సమస్యలు కొని తెచ్చుకోకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది అఖండమైన సంపద కలిగి జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.